మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి ఏం మిగిలింది? ఏం మిగిలింది? ఒకటి మిగిలింది. ఢిల్లీలో కాంగ్రెస్ వాళ్ళకి మిగిలింది. ఢిల్లీలో ప్రజలు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చింది ఏంటి? గాడిద గుడ్డు. లాస్ట్ మిగిలింది కదా, ఒకటి మిగులుతుంది వాళ్ళకి. ఇక్కడ అధికారం వచ్చిన వెంటనే మేము నిరుద్యోగులందరూ కూడా 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారన్నారు. ఇచ్చిండా? ఇంతవరకు ఎంత ఇవ్వాలంటే 14 నెలల వీళ్ళు వచ్చి ఒక్కొక్కరికి 56,000 రూపాయలు ఇవ్వాలి. కానీ ఏమి ఇచ్చింది మనకు? గాడిద గుడ్డు ఇచ్చింది. 20 నెలల నుంచి ఎదురుస్తున్నారు, పీఆర్సీ ఇస్తున్నారు. ఇచ్చిండ్రా? ఏమి ఇచ్చిండ్రు? ఐదు డిఏలు ఇస్తున్నారు. యువకుడు అవకుడు నన్ను కూడా అందరూ కూడా ఇస్తా, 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 ఇస్తా అని చెప్పి లాస్ట్కు డిఏ లేదే. ఏమి ఇచ్చిర్రు? గాడి గుడ్డు ఇచ్చిర్రు. ఇవాళ రైతులకు గాడి గుడ్డు ఇచ్చిర్రు. ఇవాళ 18 సంవత్సరాలు దాటితే ఒక్కొక్క తల్లికి, ఒక్కొక్క చెల్లెకి, ఒక్కొక్క తమ్మునికి ఏమి ఇస్తున్నారు? స్కూటీలు ఇస్తున్నారు, చెల్లెలకు స్కూటీలు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? 2500 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? గాడి గుడ్డు ఇచ్చిర్రు. రైతులకు 15 రూపాయలు భరోసా ఇస్తున్నారు. ఇచ్చిర్రా అందరికి? ఏమి ఇచ్చిర్రు? 12,000 రూపాయలు కూలీలకు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? ఇప్పుడు ఎన్నికలు మనం ఏం చేయాలి రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డి గిరగిర పోయి ఢిల్లీలో పోయి, "ఏ చూడు చూడు, తెలంగాణలో 4000 రూపాయలు మనం నిరుద్యోగ భృతి ఇచ్చినాం, మమ్మల్ని గెలిపిర్రి." ఇక్కడ యువకులకు ఢిల్లీలో 8500 రూపాయలు ఇవ్వను మళ్ళీ. ఈయన గాడే ఎన్నికల గీడికొచ్చి ఏం మిగుతారని చెప్పి మేము పోయినాం. మేము పోయి మా తెలంగాణలో ఇట్లా మోసం చేసిండు, గాడి గుడ్డు చూపెట్టాడు, మీకు కూడా గాడి గుడ్డు ఇస్తా, తీసుకుపోయి రేవంత్ రెడ్డి గీరి అంటే ఇలా ఢిల్లీలో ప్రజలందరూ కూడా గాడి గుడ్డిచ్చి ఏ విధంగా గుణపాఠం చెప్పిన ఒక్కసారి.